అందరికీ జై శ్రీరామ్, జై సాయిరాం. ధర్మవరం సత్యసాయిరాం భజన మండలి సుబ్బదాస్ సత్రం 2. వీళ్ళు ప్రతి గురువారం కూడా మన ధర్మవరం సత్యసాయిరాం వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లందరికీ కూడా ప్రతి గురువారము పాలు, బ్రెడ్, బిస్కెట్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు నేను కూడా వెళ్ళి పాల్గొనడం జరిగినది. మీరు ప్రతి ఒక్కరూ కూడా వీడియో చూడాలని మన.
సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నో సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నో సర్వ ప్రచోదయాత్.